గుడ్ మార్నింగ్ అండి. నేను ఎం శంకర్, ఆమనగల్ మున్సిపల్ కమిషనర్ని. సో తెలంగాణ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలకి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. 11వ తారీఖు నాడు మున్సిపాలిటీస్కి ఎలక్షన్స్ ఉంటాయి. అందులో భాగంగానే మన ఆమనగల్ మున్సిపాలిటీ కూడా 11వ రోజు ఎలక్షన్స్ జరుగుతాయి. 13వ తారీఖు నాడు కౌంటింగ్ ఉంటుంది. సో ఈ ఎలక్షన్లకు సంబంధించిన ఏర్పాట్లన్నీ మేము ఇప్పటికే చేసి ఉన్నాం. ఈ ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా మనకు నామినేషన్ల పర్వం ఇప్పటికే ముగిసింది. మనకు మొత్తం 72 మంది 109 నామినేషన్లు ఫైల్ చేశారు. 109 నామినేషన్లు మనం స్క్రూటినీ చేయగా, వెరిఫై చేయగా మొత్తం 109 నామినేషన్లు కూడా 72 వ్యాలిడ్ నామినేషన్స్, 72 మందికి సంబంధించినటువంటి అన్ని నామినేషన్స్ కూడా ఓకే అయినాయి. వాటిని ఆ లిస్టును కూడా మనం పబ్లిష్ చేసాం. మనకు వాటి మీద ఎలాంటి ఆబ్జెక్షన్స్ రాలేదు, ఎవరు కూడా అప్పీల్కి వెళ్ళలేదు. సో అన్ని నామినేషన్స్ కూడా అప్రూవ్ అయినట్టుగా, అగ్రి అయినట్టుగా మనం భావించాం. అదే జరిగింది. సో నెక్స్ట్ ఈరోజు జరుగుతున్నటువంటి భాగం ఏంటంటే విడ్రాల్కి సంబంధించి ఈరోజు లాస్ట్ డే. ఈరోజు 3వ తారీఖు నాడు 3 గంటల వరకు ఈ విడ్రాల్కి అవకాశం ఉంటుంది. సో ఇప్పటి వరకు మాకు కేవలం 2 మాత్రమే ఆ విడ్రాల్స్ వచ్చాయి. సో మేము ఇంకో 10-15 విడ్రాల్స్ వస్తాయన్నట్టు మాకు సమాచారం ఉంది. సో 3 గంటలకి ఈ విడ్రాల్స్ అయిన తర్వాత 3:30 కల్లా మేము ఫైనల్ క్యాండిడేట్ లిస్టును మేము పబ్లిష్ చేస్తాము. దాని ప్రకారం బ్యాలెట్ పేపర్ను కూడా మేము ప్రిపేర్ చేయించి ప్రింట్ చేయించడం జరుగుతుంది. సో వాటికి సింబల్ అలాట్మెంట్ కూడా ఈరోజు జరిగిపోతాయి. సో దీనికి సంబంధించి ఈరోజు విడ్రాల్ అయిన తర్వాత ఫైనల్ క్యాండిడేట్ లిస్టును మేము పబ్లిష్ చేయడం, వాళ్ళకు సింబల్ అలాట్మెంట్ కూడా అవన్నీ కూడా ఈరోజు జరిగిపోతాయి. ఫ్రమ్ టుమారో ఆన్వర్డ్స్ ఏమన్నా వెహికల్ పర్మిషన్స్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా మేము పర్మిషన్స్ రేపటి నుంచి ఇస్తాం. సో రేపటి నుంచి యాజ్ యూజువల్గా వీళ్ళు ప్రచారం కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. సో లాస్ట్ 48 ఎలక్షన్ ముందు 48 అవర్స్ ముందు ఈ ప్రచారం క్యాన్వాసింగ్ అనేది వాళ్ళకి టైం అప్పటి వరకు ఉంటుంది. ఇండిపెండెంట్గా మనకు ఆల్మోస్ట్ అన్ని వార్డులలో కలిపి 3 ప్రధాన పార్టీలు INC, BJP and BRS party నుంచి అన్ని వార్డుల్లో ప్రతి వార్డును 3 పార్టీలు పోటీ చేశాయి. వాటితో పాటు జనసేన పార్టీ, ఈ తీన్మార్ మల్లన్న గారి రాజ్యాధికార పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ అనేది ఉంది. ఈ పార్టీలతో పాటు ఇంకో 2-3 పార్టీలు మినహా మిగతా 72 నామినేషన్లలో సుమారు 20 నుంచి 30 నామినేషన్లు ఇండిపెండెంటే వేశారు. సో ఆ ఇండిపెండెంట్లలో ఇప్పటికే ఇద్దరు విత్డ్రా చేసుకున్నారు. ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్ల నుంచి ఇంకో 10-15 విత్డ్రా చేసుకుంటారు అనే సమాచారం మాకు. ఓటర్స్కి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఈ ఎలాంటి తాయిలాలకు ఈ ప్రచారంలో భాగంగా ఎలాంటి ప్రలోభాలకు తలొగ్గకుండా నిర్భయంగా ఓటేయండి. మీకు నచ్చిన ఓటుకి ఎవరికి ఎలాంటి ఏ ప్రలోభాలకు తలొగ్గకుండా నిర్భయంగా ఓటేయండి. ఈ మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లే అదేవిధంగా ఎంసీసీ కోడ్ అమల్లో ఉంది. మనకి ఎంసీసీ ఇన్స్ట్రక్షన్స్, ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి మేము క్యాండిడేట్లకు ఆ బుక్లెట్ కూడా ఇస్తున్నాము. ఈ కోడ్ అమల్లో ఉన్నప్పుడు మనం ఎట్లా ఉండాలి, మనం ఏం చేస్తే కోడ్ను అతిక్రమించిన వారు అవుతాం. సో తెలిసో తెలియక మీరు ఏమన్నా పొరపాట్లు చేస్తే వీటి కఠిన చర్యలు ఉంటాయి. వీటికి నియమ నిబంధనలు కూడా ఎలక్షన్ కమిషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అవి. సో మీరు తెలిసో తెలియక పొరపాట్లు చేయకుండా అలాంటి వాటికి మీరు వాటిని బారిన పడకుండా ఉండాలని చెప్పి నేను ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాకు ఈ ఎఫ్ఎస్టి విఎస్టితో పాటు ఒక మాకు ఎంసీసీకి ఒక తహసీల్దార్ ఆధ్వర్యం ఒక టీం ఉంటుంది. ఆ టీము ఎంసీసీని ఉల్లంఘిస్తే ఆ చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఇవి ఏదున్నా అంటే మాకు ఈరోజు 3 గంటల వరకు విడ్రాల్స్ ఉన్నాయి కాబట్టి విడ్రాల్ అయిన తర్వాత మేము ఫైనల్ బ్యాలెట్ పేపర్ మేము పబ్లిక్ ఫైనల్ అయిన తర్వాత ఈ సింబల్స్ అలాట్మెంట్ తర్వాత మేము మళ్ళీ ముందుకు వస్తాం. Thank you అండి.
సో ఆమనగల్ మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ 15 వార్డులు ఉన్నాయి. దీనికి సంబంధించి 30 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్ఓలు 5 మందిని నియమించడం జరిగింది. అట్లాగే ఇక్కడ మొత్తం ఓటర్స్ 16,784 మంది ఓటర్స్ ఉన్నారు. సో ఇప్పటికే ఎన్నికలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు విడ్రాయల్ 3 గంటల వరకు విడ్రాయల్, ఆ తర్వాత distribution and reception centre brilliant స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వారికి మెటీరియల్ అనేది 10వ తారీఖు రోజు ఇవ్వడం జరుగుతుంది. సో 11 రోజు మనకు పోలింగ్ అనేది ఉంటుంది. సో ఆ పోలింగ్ తర్వాత మళ్ళీ కౌంటింగ్ కూడా అక్కడ బ్రిలియంట్ గ్రామర్ స్కూల్లోనే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు, అట్లాగే లోకల్ తహసీల్దార్, అట్లాగే ఇద్దరు ఆర్ఓస్ వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్నికలు, అట్లాగే పోలీస్ వారి సహకారంతో ఇక్కడ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది.